హాయ్, హలో, నమస్తే. Welcome to Venkata Balaji Handlooms. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం చూస్తున్నాం కుప్పడం పట్టు and pink colour blue colour కాంబినేషన్తో saree సూపర్గా ఉంది అండి. మిడిల్ పార్ట్ వచ్చేసరికి పింక్ కలర్తో వచ్చింది. చిన్న చిన్న పికాక్ అండ్ ఫ్లవర్ బుటాలతో మనం చూస్తున్నాం. పైన అంచు వచ్చేసరికి బ్లూ కలర్ ప్లెయిన్తో వచ్చిందండి. అండ్ బాటమ్ బ్లూ కలర్తో వచ్చింది. Small small peacock and flower డిజైన్స్తో వచ్చాయి. మ్యాంగో సీడ్ డిజైన్ కూడా చాలా బాగుంది అండి. అండ్ ఇప్పుడు పళ్ళు వచ్చేసరికి ఫ్లవర్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగా వచ్చింది. 1 మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూసేసరికి చాలా ప్లెయిన్ కలర్లో ఉంది. అండ్ బ్లూ కలర్ ప్లెయిన్తో వచ్చింది అండి. ఈ saree వచ్చేసరికి 4500 అండ్ మీకు ఆఫర్లో 2300కి అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు కొన్ని శారీస్ వీటిల్లో చూస్తామండి. Cream colour and green colour కాంబినేషన్తో ఉంది. And pink and green colour, light green and pink colour కాంబినేషన్తో శారీస్ చూస్తున్నామండి. Cream colour and green colour, blue and pink కలర్తో మనం శారీస్ చూస్తున్నాం. వీటిలోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. అండ్ కడ్డీ అంచుతో వస్తుంది ఇది. అండ్ ఈ శారీస్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Green and pink colour combination and sky blue and pink colour కాంబినేషన్తో శారీస్ చూస్తున్నాం. అండ్ వీటికి బుటాలు చిన్న చిన్న స్మాల్ సైజ్ బుటాలు వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మిడిల్ saree మొత్తం ఈ బుటాలతోనే ఉంటుంది. అంచు మాత్రం ప్లెయిన్ కడ్డీ అంచుతో వస్తుంది, గోల్డెన్ కలర్. మీకు ఈ శారీస్లో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. వాట్సాప్ నెంబర్ కింద మీకు డిస్క్రిప్షన్లో దొరుకుతుంది. అండ్ షిఫ్టింగ్ డెలివరీ ఉంటుంది. ఉంటుందా? షిఫ్టింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది అండి. మీకు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి శారీస్ ఇంకా చాలా ఉంటున్నాయండి. మీకు నోటిఫికేషన్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. Thank you.